ప్రజల పట్ల పోలీసులు ఒక ఫ్రెండ్ లాగా ఉండి వారి సమస్యలు తీర్చేందుకు తగిన పరిష్కారం దిశగా ప్రతి ఒక్క పోలీసు ఉండాలని పెనుకొండ డీఎస్పీ బాబ్ జాన్ సైదా పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ పట్టణంలో ప్రధాన కూడలిలో పోలీసులు మార్పు కార్యక్రమాన్ని నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో భాగంగా ఎటువంటి ఘర్షణలకు తావివ్వకుండా ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, అందుకు ప్రజల నుంచి పోలీసులు ఎల్లప్పుడూ మద్దతు ఉండాలని పోలీసులు కోరారు.
మాధవరెడ్డి గారి ఉత్తర్వుల మేరకు పెనుగొండ సబ్ డివిజన్లో పెనుగొండ పట్టణంలో మాబ్ ఆపరేషన్ డ్రిల్ అంటే ఒక అల్లరి మూకల్ని ఎట్లా చెదరగొట్టాలో చట్టపరంగా ఒక అల్లరి మూకల్ని ఈ ఎన్నికల సందర్భంగా రేపు జరగబోయే కౌంటింగ్ సందర్భంగా జరుగుతున్నటువంటి ప్రస్తుతం స్టేట్లో జరుగుతున్నటువంటి అల్లర్లని ఆపడానికి ఈ యొక్క పట్టణంలో అల్లరి మూకలు ఒకవేళ చేరితే ఎట్లాగా వాటిని చెదరగొట్టేది చట్టపరంగా అన్న దాని గురించి ఈరోజు మాబ్ ఆపరేషన్ డ్రిల్ పెనుగొండ పట్టణంలో దర్గా సెంటర్లో నిర్వహించడం జరిగింది. మొత్తం పెనుగొండ సబ్ డివిజన్ నుంచి నలుగురు సిఐలు, మొత్తం సబ్ డివిజన్ ఎస్ఐస్, అలాగే సిబ్బంది పాల్గొని ఈరోజు దర్గా సెంటర్లో ఈ యొక్క మాబ్ ఆపరేషన్ పెరేడ్ నిర్వహించడం జరిగింది. దాని సందర్భంగా ముందు వార్నింగ్ తర్వాత లాఠీ చార్జీ, గ్యాస్ తర్వాత లాఠీ చార్జీ, లాఠీ చార్జీ తర్వాత ఫైరింగ్ చేయడము, ఇవన్నీ కూడాను దర్గా సెంటర్లో ప్రాక్టీస్ చేయడం జరిగింది.